ఇంటర్ మార్కుల ఆధారంగా మెరిట్ స్కాలర్షిప్లు, అత్యాధునిక వసతి సౌకర్యాలతో భోజనాలు, బంపర్ ఆఫర్లతో యాభై కోర్సుల్లో సీట్లు గ్యారంటీ ప్రకటించింది మన కాంచీ యూనివర్సిటీ. ప్రముఖ కంపెనీల్లో ప్లేస్మెంట్ అవకాశాలు. ఇంకెందుకు ఆలస్యం, వెబ్సైట్ ని సందర్శించండి. వివరాల కోసం నంబర్లకు కాల్ చేయండి.
సినిమా యూనిట్కి కంగ్రాచులేషన్స్. నిండు అంటే అందరూ కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నారు, ఏ మొహమాట పడకుండా. ఎందుకంటే సినిమా బాగుంది. బాగున్న సినిమాకి ఎవరు చెప్పకపోయినా ఆడుతుంది, బాగాలేని సినిమాకి ఎంత పెద్ద స్టార్లు వచ్చి మాట్లాడినా యూజ్లెస్. కాబట్టి ఇక్కడ మేము ఈ సక్సెస్లో భాగం అవ్వటం ఈ విధంగా చాలా చాలా మాకు సంతోషం కలిగించే విషయం. అందుకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎస్పెషల్లీ సాయి కుమార్ గారు గుర్తించినందుకు ధన్యవాదాలు. సో మేము జనరల్గా ఇచ్చేటటువంటి సినిమా రివ్యూలు ఇవ్వము. ఒక ధురంధర్, ఒక చావా, అఖండ, ఇప్పుడు శంబాల, ఈ స్టైల్ ఆఫ్ మూవీస్ మాత్రమే మేము చూజ్ చేసుకుంటాం, చూడమని చెప్తాం. చెప్తామంటే ఏంటి, బాగాలేకపోయినా చూ చూడండి అని కాదు, బాగుంది మేము చెప్పామంటే పక్కగా చూస్తారు. ఆ విధంగా ఉంటుందన్నమాట మన స్టాండర్డ్. ముఖ్యంగా డైరెక్టర్ గారు యుగంధర్ గారు అద్భుతమండి, మీ ఆలోచన శక్తి కనిపించింది సినిమాలో. రీడ్ బిట్వీన్ the lines చాలా ఉన్నాయి. అరిషడ్ వర్గాలు అనేవి మనిషికి శత్రువులు. అంటే మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం. భగవద్గీతలో నా ఫేవరెట్ శ్లోకం ఉద్ధరేత ఆత్మనాత్మానం. అంటే మనకి మనమే శత్రువు, మనకి మనమే మిత్రుడు. ఈ విధంగా ఈ సినిమా గురించి ఒకరిద్దరు అర్థం కాని వాళ్ళు మూఢనమ్మకాల్ని ప్రమోట్ చేసేలాగా ఉంది అని నోరు జారుతున్నారు. అర్థం చేసుకోలేకపోవడం వల్ల వచ్చినటువంటి ప్రాబ్లం అది. సినిమా ఆది నుంచి, ఆది గారు స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు కూడా ఎక్కడ దాన్ని ప్రమోట్ చేయలేదు. మనలో ఉన్న భయమే దుష్టశక్తులు ఉన్నాయనే నమ్మకం, మనలో ఉన్న ధైర్యమే ఆ దుష్టశక్తిని అధిగమించేటటువంటి శక్తి. ఇది ఈ సినిమా చాలా ఆద్యంతం రక్తి కట్టించే విధంగా చక్కగా చూపించారు. అడుగు అడుగున అంటే ప్రతి మినిట్ కూడా మీరు థ్రిల్ ఫీల్ అవుతారు. ఇటువంటివి మన తెలుగు సినిమాల్లో అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి కనుక మనం ఈ సినిమా తప్పకుండా చూసి ఎంజాయ్ చేద్దాం. ఎస్పెషల్లీ ప్రొడ్యూసర్స్ మీ మీకు thanks అండి, ఇలాంటి అవకాశం ఇటువంటి డైరెక్టర్స్కి యూనిట్కి ఇచ్చినందుకు. అండ్ ఆది గారు కంగ్రాచులేషన్స్, మీరు ఇవాళ శుభవార్త విన్నాం, మీరు తండ్రి కాబోతున్నారని. అలాగే మీరు తండ్రి కాబోతున్నారు, తండ్రి గారికి ఒక ఆనందాన్ని ఇచ్చారు. అది చూస్తుంటే నాకు చాలా చాలా ఆనందం, మా నాన్నగారు గుర్తుకొచ్చారు. Thank you so much once again అందరికీ కూడా. జై హింద్, జై భారత్.